లేదమ్మా, మీకు అలా అలాంటిది ఏమి ఉండకుండా ఖచ్చితంగా గ్రావెల్ రోడ్ వేస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఊరు డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియల్ ఏరియా.
నమస్తే, నా పేరు కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. ఈరోజు మనము సుబ్బయ్య తాత ఆశ్రమం దగ్గరకు వచ్చినాము. సుబ్బయ్య తాత ఆశ్రమం అనేది చాలా దినదినాభి అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే నమ్మిన వారికి ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఎవరైతే వచ్చి సుబ్బయ్య తాతను కొలుస్తారో వాళ్ళ నమ్మకం ఖచ్చితంగా నెరవేరుతుంది, వాళ్ళ కోరికలు తీరుతున్నాయి, వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోయి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నామని చాలామంది ఇక్కడ భక్తాదులు చెప్తున్నారు. భక్తులు చాలా దూరాల నుంచి, ఎక్కడో గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారిని కొలిచి మరి వాళ్ళ కోరికలు అనేటివి తీర్చుకుంటున్నారు. మరి కోరిన ప్రతి ఒక్కరి కోరికలు తీరుతున్నాయి కాబట్టి భక్తుల రద్దీ కూడా పెరుగుతుంది. మనకు వెల్దుర్తికి కేవలం కూతవేటు దూరంలో, కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే బ్రహ్మగుండ క్షేత్రం పోయేటువంటి దారిలో, రామల్లకోట రహదారిలో ఉంది ఈ సుబ్బయ్య తాత ఆశ్రమము. మరి ఈరోజు బ్రహ్మగుండేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ ఆశ్రమంలో కూడా తిరునాళ్ళలాగా చేస్తారు. మరి ఎక్కడెక్కడి నుండో భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళ యొక్క బాధలు స్వామివారికి తెలియ చేసుకొని ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ ఒక పది మంది కలిసి ఈ ఆశ్రమం అనేది అనతి కాలంలోనే అభివృద్ధి చెందింది. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరికి నయమైంది అని చెప్పి వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉంటే స్వామివారిని దర్శించుకొని, తాతని దర్శించుకొని మనస్ఫూర్తిగా ఎవరైతే కొలుస్తారో, మనస్ఫూర్తిగా ఎవరైతే ఆయన్ని అంగీకరిస్తారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా తీరుతాయని చెప్తున్నారు భక్తులు. మరి వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాము. మీరు కూడా నాతో పాటు. నమస్తే, kranthikiranam Khaja Hussain.
మాకు కూడా బాగాలేకుండే సార్ రెండు సంవత్సరాల క్రితం. రెండు సంవత్సరాల నుండి ఇక్కడ వస్తున్నాము. బాగా బ్యాక్ పెయిన్ ఉండే, బాగా చాలా ఇబ్బంది ఉండే. తిరుపతి, బెంగళూరు, హైదరాబాద్ మొత్తం తిరిగిన.
మొత్తం బాగా డబ్బులు ఖర్చు పెట్టి బాగా తిరిగినాం సార్.
ఇక్కడికి వచ్చినాక ఒక రెండు మూడు నెలలకు క్యూర్ అయినా.
అసలు నెల రోజులు తిరుపతి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ?
బాగా ఇబ్బంది
మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నారా? తాతయ్యని మొక్కిన తర్వాత అంతా బాగా జరుగుతుందా?
బాగా జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. హైదరాబాదు, బెంగళూరు, తిరుపతి మొత్తం తిరిగి వచ్చినాం.
ఓకే. అమ్మ మీ పేరుమా?
అరుణమ్మ.
అన్నమ్మ గారు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు అయిందా? మీరు తాతను మొక్కినప్పటి నుంచి బాగుందా?
బాగుంది.
బాగా జరిగిందా? మీకు జరిగిన అద్భుతం ఏమి?
అంటే కొడుకు వేరే ఉండే, వచ్చి చేరి బాగుంది.
బాగున్నారు. అమ్మ మీ పేరుమా?
మాది అనంతపురం.
మా పేరు ఇందిరమ్మ.
ఇందిరమ్మ గారు, మీకు ఎలా జరిగింది? మీకు జరిగిన అద్భుతం ఏమి?
మాకంతా పొలాలు గిలాలు తాత దగ్గరకు వచ్చినాక బాగా మంచిగా జరుగుతున్నాయి.
బాగా జరుగుతుంది.
నీళ్ళు పడడము చేనులో అంతా మంచిగా ఉంది. ట్రాక్టర్లు అట్లాంటివి అన్నీ బాగా జరుగుతున్నాయి.
మీ పేరుమా?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ, తాతయ్యని ఎన్ని సంవత్సరాల నుంచి మొక్కుతున్నావు?
నలభై ఏళ్ళు అవుతుంది సార్. నేను నా చిన్న కొడుకు పిల్లలు కాకుండా ఉంటే తిరిగిన, ముగ్గురు కొడుకులు పుట్టినారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయి పిల్లలు అయినారు సార్.
నీకా? మరి తాతయ్యని వచ్చి సంవత్సరం సంవత్సరం మొక్కిపోతున్నావా?
నేను వస్తా సార్.
నువ్వు వస్తున్నావు. అమ్మ మీ పేరు?
నా పేరు అడవమ్మ సారు.
అడివమ్మ, నీకేం జరిగిందమ్మా?
నేను చచ్చిపోయినారు, కింద పడ్డ పెట్టినాను, బతికినాను సార్ నన్ను.
అచ్చా, ఏం జరిగిందా?
అవు గుండె హార్ట్ అటాక్ అని వచ్చి గుండె నిలబడిపోయిండే సార్.
ఆయన నీ వెనకటి ఆయనతో చెప్పి వెనకటి.
ఓకే.
నా గుండె ఆసుప ఆసుపత్రికి వేసుకుపోయింది సార్.
ఓకే.
చచ్చిపోయిందని కింద పడబెట్టినారు సార్. నా పానం ఆరోగ్యం సారు. నేను ముప్పై ఏళ్ళ పైన సార్ నేను రావట్టి,
ముప్పై ఏళ్ళ.
ముప్పై ఏళ్ళ పైన సార్.
అచ్చా, నీకు మంచి అద్భుతం జరిగింది.
మంచిగా ఉంది సార్. నా మొగుడు బాగున్నాడో వెళ్ళిపోయా, నేనే చచ్చిపోయిందని కింద పడబెట్టినారు రెండు మాటలు, నేనే బతికినాను సార్.
అమ్మ మీ పేరుమా?
నా పేరు రాజేశ్వర్ సార్.
రాజేశ్వరమ్మ, నీకేం జరిగిందమ్మా అద్భుతం?
అద్భుతం నాకు ఇక్కడికి వచ్చినాకనే ఇద్దరు పిల్లలు అయినారు సార్.
ఇద్దరు పిల్లలు అయినారు. అచ్చా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
నేను రాబట్టి కానీ నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది.
ఏ ఊరుమా?
అల్లూరు అల్లూరు వాళ్ళు నందికొట్కూరు సైడ్ సార్.
అల్లూరు. ఎక్కడమ్మా అది? నందికొట్కూరు సైడు. పేరు?
రాములమ్మ సార్.
రాములమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
ముప్పై ఏళ్ళ సార్.
నీకేం అద్భుతం జరిగిందమ్మా?
నాకు బాగా అనుకునేటి వల్ల అయినాయి సార్.
అన్నయ్య.
ఆ తాత మాకు నెలకోసారి ఇంటికే వస్తుండే.
అచ్చా,
మాకు ఇంట్లో పీఠం పెట్టి బాగా మా పిల్లలకి మాకు అన్ని బాగుండేవి సార్. మాకు ఆరోగ్యంగా తిన్నిగా ఉంది, ఆరోగ్యంగా ఉంది.
మీదే ఊరుమా?
పులిందకొండ.
ఉలిందకొండనా? అచ్చా, ప్రతి సంవత్సరం వస్తున్నావా?
వారం వారము, సోమవారం సోమవారం
వారం వారం వస్తున్నావా? అచ్చా అచ్చా. ఆరాధన చేస్తారా ఇక్కడికి వచ్చి?
చేస్తాం. ఈరోజు ఇంకా ఆరాధనే కదా.
ప్రతి సోమవారం.
సోమవారం సోమవారం వస్తుంది సారు.
ఈ వారం అనేది ఇంకా జనాలు బాగా వస్తారు, ఇంకా చేపించుకుంటుంటారు, అంతా కలిసిమెలిసి ఉంటారు. ఇంకా నువ్వు నేను అనకుండా భోంచేస్తారు, పోతుంటారు. అట్లా.
ఆ సుబ్బయ్య తాత గుడికి వచ్చి మేము సుమారు కంటే పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మా మనసులో ఏమి అనుకుంటే అది ఆయన ఇస్తున్నాడు మాకు. పిల్లలు లేని వారికి పిల్లల్ని ఇస్తున్నాడు, ఆరోగ్యం బాగాలేని వారికి ఆరోగ్యం ఇస్తున్నాడు. మాకు ఇక్కడ వచ్చిన కాడ నుంచి మా కుటుంబాలు చల్లగా ఉన్నాం సార్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి మనిషికి తాత పక్షవాతం వచ్చిన వారిని కూడా లేపి నడిపిస్తున్నాడు. చాలా గొప్పవాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళు ధన్యులైపోతున్నాం సార్ మేము. సుబ్బయ్య తాత మా అందరికీ చాలా మంచిగా చూస్తున్నాడు. అందుకు గాను ఇక మీదట ఎవరైనా కానీ ఇక్కడ వచ్చి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ పేరు?
మద్దిలేటి స్వామి, జొన్ననూరులో మద్దిలేటి.
మద్దిలేటి స్వామి గారు, ఈ ఆశ్రమంకి ఎప్పటి నుండి వస్తున్నారు? మీకు సుబ్బయ్య తాత ఎలా తెలుసు?
నాకు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి సుబ్బయ్య తాత తెలుసు. నేను ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఆయన మహిమలు అప్పుడు చూపలేదు. ఇప్పుడు ఆయన రోజు రోజుకు అభివృద్ధి చెందుతుండని మేము ఆయన నమ్మి వస్తున్నాం.
బంద్.
నేను నడచలేకుండా ఉండి నాకు పెరాలసిస్ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి పెరాలసిస్ వస్తుంది.
ఆ.
అయితే ఇప్పుడు నడవగలుగుతున్నాను. ఇప్పుడు
అంటే ఇక్కడికి వచ్చి మొక్కిన తర్వాత నడవగలుగుతున్నారా?
నడవగలుగుతున్నాను.
పేరమ్మా?
నా పేరు లక్ష్మి సార్, బి తాండ్రపాడు సార్.
తాండ్రపాడు నుండి వచ్చినారమ్మా.
మేము నేను జరిగిన మాత్రం నాకంటే ఎవరూ లేరు సార్.
మీకు జరిగిన మహత్యం ఏందమ్మా?
నేను ఒంటరి దాన్ని. నేను ఆ పెద్ద ఆపరేషన్ చేయించుకున్న తాత కట్టుకొచ్చినాకనే గడ్డకు అన్నా. నాకు తాత లేనిది ఇచ్చినాడు, బాగా అయింది సార్.
ఆ, అంత ఇప్పుడు బాగుందమ్మా?
బాగుంది. మేము తాత కాడికి రాకుంటే ఉండలేము. మాకు ఒకప్పుడు తినడానికి అన్నం కూడా లేదు సార్. ఇప్పుడైతే అన్ని ఇరవై ఐదు సంవత్సరాలు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఇక్కడ? మ్మ్.
నేను ఆపరేషన్ చేయించుకుంటే కూడా గడ్డపల్లి డాక్టర్లు చేయమన్నారు. తాతను తలుచుకొని పోయి చేయించుకొని వచ్చినాను సార్. నాకంటూ నాకు ఆవు సార్, నాకంటూ పిల్లలు కూడా ఎవరు లేరు సార్, దూరం ఉన్నారు.
తాతను మొక్కినాక అంత బాగా జరిగిందా?
ఒంటరిగానే బతుకుతున్నా, ఒంటరిగానే తాత నాకు అన్ని.
సరస్వతమ్మ,
ఒక్క నిమిషం, పేరు చెప్.
సరస్వ సరస్వతమ్మ,
సరస్వతమ్మ, ఏ ఊరు?
కర్నూలు.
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 మీకు సుబ్బయ్య తాతకి ఎక్క- ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడికి?
పదహైదేళ్ళు అయింది స్వామి.
మీకు జరిగిన మహత్యం ఏమి?
బ్రహ్మాండంగా జరిగింది స్వామి. అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయి మాకు, నెరవేరినాయి.
నెరవేరినాయా? అచ్చా, మీరు ప
సాక్షాత్ ఉన్నాడు భగవంతుడు మాకు.
ఉన్నాడా
ఆ, ఉన్నాడు.
అనుకున్న కోరికలన్నీ?
నమ్మిన వారికి నమ్మినంత మహాదేవాన్ని.
ఉమ్.
నాయక వినాయక మమ్మేలువే గణనాయక మమ్మేలు రథవాహనమెక్కి భువనము మేలువే గణనాయక మమ్మేలువే గణనాయక.
ఉమ్. ఇంకా కనబడుతున్నారు.